10 రూపాయల వస్తువును పైన పాలిష్ చేసి 50 రూపాయలకు కొనమంటే ఎలా ఉంటుంది? ఇండస్ట్రీలోనూ అంతే. 30 కోట్ల మార్కెట్ ఉన్న హీరోపై 50 కోట్లు పెట్టమంటే ఏ నిర్మాతైనా ఎలా పెడతారు చెప్పండి? అందుకే క్రేజీ కాంబినేషన్స్ కి కూడా ధైర్యంగా నో చెప్పేస్తున్నారు నిర్మాతలు. ఈ మధ్య బడ్జెట్ కుదరక కొన్ని సినిమాలు అటకెక్కాయి. అవేంటో ఇవాల్టి ఎక్స్క్లూజివ్ లో చూద్దాం. బాహుబలి వచ్చిన తర్వాత బడ్జెట్ అనేది మ్యాటరే కాదు. కానీ అది అన్నిసార్లు కాదు. సినిమాలో మ్యాటర్ ఉన్నప్పుడే బడ్జెట్ ఎంతైనా వర్కౌట్ అవుతుంది. అలా కాకుండా మీడియం రేంజ్ హీరోలతో చేసే మాస్ సినిమాలకి కూడా 100 కోట్లు పెట్టమంటే నిర్మాతలు నిర్దాక్షిణ్యంగా నో చెప్తున్నారు. అలా ఈ మధ్య చాలా సినిమాలు అనౌన్స్మెంట్ లోనే ఆగిపోయాయి. కథాబలమున్న సినిమాలకు ఓకే, కానీ రొటీన్ సినిమాలకి మాత్రం బడ్జెట్ లెక్కలు పక్కాగా వేసుకుంటున్నారు నిర్మాతలు. తేడా వస్తే సినిమాలే ఆపేస్తున్నారు. రవితేజ, గోపీచంద్ మలినేని సినిమా ఆగిపోవడానికి కారణం బడ్జెటే. హిట్ కాంబినేషన్ అయినా బడ్జెట్ పెరిగిపోతుందని ఈ చిత్రాన్ని ఆపేశారు మైత్రి మూవీ మేకర్స్. తాజాగా సాయి ధరమ్ తేజ్, గాంజా శంకర్ పరిస్థితి కూడా ఇదే అయ్యేలా కనిపిస్తోంది. సాయి ధరమ్ తేజ్ హీరోగా సంపత్ నంది దర్శకత్వంలో గాంజా శంకర్ సినిమాను అనౌన్స్ చేశారు సితారా ఎంటర్టైన్మెంట్స్. అయితే బడ్జెట్ ఇష్యూస్ ఈ సినిమాను ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టినట్లు తెలుస్తోంది. అనుకున్న దానికంటే బడ్జెట్ చేతులు దాటిపోతూ ఉండడంతో గాంజా శంకర్ ఆదిలోనే అటకెక్కేసింది. దాంతో మరో ప్రాజెక్ట్ పై ఫోకస్ చేయనున్నారు సాయి ధరమ్ తేజ్. తమిళ దర్శకుడు శిబి చక్రవర్తి నాని సినిమా కూడా బడ్జెట్ కారణంగానే ఆగిపోయింది. శ్రీనివాస చిట్టూరి ఈ సినిమాను నిర్మించాలనుకున్నా ప్రీ ప్రొడక్షన్ లోనే ఖర్చు 100 కోట్లవుతుందని తేలడంతో పక్కన పెట్టేశారు. శివకార్తికేయన్ డాన్ సినిమాతో శిబి బ్లాక్ బస్టర్ ఇచ్చిన బడ్జెట్ భారీగా చెప్పడంతో ప్రాజెక్ట్ ఆపేశారు. మొత్తానికి మన నిర్మాతలు ఇన్నాళ్లకు మొహమాటాలు వదిలేయడం మంచి విషయమే.